పవిత్రమైన తిరుమల క్షేత్రంలో ముస్లింలకు సంబంధించిన చిహ్నాలు వేసుకుని వచ్చారు. ఇక్కడ చూడండి, ఇది ఇది ఇక్కడ చూడండి. టీటీడీ విజిలెన్స్ వారి నిర్లక్ష్యానికి నిదర్శనం ఇక్కడ చూడండి. ఈరోజు తిరుమల క్షేత్రానికి జై శ్రీరామ్ ఉంటే పంపించరు, ఛత్రపతి శివాజీ మహారాజు ఉంటే పంపించరు, కాషాయం పైన ఏదైనా హిందూ ధార్మిక సంస్థలు ఏదైనా ఉంటే పంపించరు. కానీ ఇలా ముస్లిం మతానికి సంబంధించిన చిహ్నాలు ఇవి ఉంటే మాత్రం పంపిస్తున్నారు. లోపల కూడా మనం చూసాము, వాడు అల్లా గురించి గొప్పగా ఏదో వాక్యం చెప్పుకున్నాడు. అవన్నీ మాత్రం తిరుమల తిరుపతి దేవస్థానం వారికి కనిపించవు. వాళ్ళు కనిపించేది ఎదురా అంటే జై శ్రీరామ్, మన హిందూ దేవతామూర్తులు ఇవే కనిపిస్తాయి. వాటిని అడ్డుకుంటారు, వాటిని చింపేస్తున్నారు. ఇవి మాత్రం కనిపించవు, ఇవి చింపరు వాళ్ళు. ఈరోజు టీటీడీ విజిలెన్స్ ప్రక్షాళన అనేది జరగాలి. టీటీడీ విజిలెన్స్ ప్రక్షాళన లేకపోవడం వల్లనే ఇలాంటివి జరుగుతున్నాయి. కార్ ముందర కూడా దిష్టి ఏదో పెట్టుకున్నాడు, కార్ లోపల కూడా అల్లా గురించి ఏదో పెట్టుకున్నాడు, కార్ పైన అల్లా వాక్యం ఏదో రాసుకున్నాడు. ఇవన్నీ అద్భుతంగా రాసుకున్నారు. ఇవి మాత్రం టీటీడీ విజిలెన్స్ వారికి కనిపించలేదు. ఒకసారి కార్ నంబర్ కూడా చూడండి. సివిఎస్ఓ గారు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అండి.
Switched off.
ఒక అధికారి, ఒక బాధ్యత కలిగిన అధికారిగా ఉంటూ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయొచ్చా అండి?
Vigilance and security officer,
A urgent ఏమంటారు ఒక SP cadre?
chief vigilance and security officer. కింద స్థాయి అధికారులేమో విమానాలు వేసి రావాలా లేకపోతే వాళ్ళు వేసి రావాలా అని మాట్లాడతారు. దాని గురించి కొద్దిగా పై స్థాయి వాళ్ళకి కంప్లైంట్ చేద్దామంటే పై స్థాయి అధికారులు ఏమో ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకుంటారు. అడిగేవాళ్ళు లేడు, చెప్పేవాళ్ళు లేడు, స్పందించేవాడు అంతకంటే లేడు. చూపించేవాళ్ళు మాత్రం నేరస్తుల్లాగా కనపడతా ఉంటారు వాళ్ళకి నేరాలన్నింటినీ. ప్రపంచంలో ఎక్కడా లేని విడ్డూరం ఇది. నేరం చేసి నేరం చూపించేవాడిని
ఇది ఐడెంటిఫై చేసి మనకి ఇప్పటికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుందండి. ఇంకా ముస్లిం మత చిహ్నాలు తిరుమల క్షేత్రంలో అలానే ఉంది. వాడు అల్లా గొప్పతనం గురించి ఆ చిహ్నంలో ఉంది, ఆ ట్యాగ్లో కూడా. ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది. బాధ్యతగా మేము విజిలెన్స్ వారికి ఫోన్ చేశాము. వాళ్ళు చాలా బాధ్యతగా ఫ్లైట్లో వస్తామని కూడా సమాధానం ఇచ్చారు. అది కూడా మీరు విన్నారు. ఆ తర్వాత ఇద్దరు ఎవరో వచ్చారు. ఆ వచ్చిన వాళ్ళు కూడా మాకు సంబంధం లేదని చెప్పారు. వేరే సెక్టార్ వాళ్ళు రావాలి, ఆ సెక్టార్ వాళ్ళ కోసం వెయిట్ చేద్దామని చెప్పారు. ఇది ఈరోజు టీటీడీలో విజిలెన్స్ వ్యవస్థ పనితీరు.
విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు దాన్ని?
తెలియదు లేదా కాదు మా
కొద్దిగా వాటర్ కొద్దిగా పోయి
ఒరే చూడు షాంపూ.
అయ్యో అద్దం అద్దము గీతలు పడుతుంది భయ్యా అందుకని.
బాగా చూడు, బాగా
ముస్లిం సంఘాలు ఏం చేస్తున్నాయంటారు? ఏం చేస్తే అలా మక్కాలోకి మనం వెళ్తూ ఊరుకుంటాయా? అట్లాగే మన దగ్గరకు వచ్చినప్పుడు ఆపినప్పుడు మూసి కూర్చోవాలి వాళ్ళు కూడా.
ఓ రాంబాబు,
కొండపైకి ఇట్లాంటివి రాకుండా చేయడం కోసం జీతాలు ఇచ్చేది, ఆ జీతాలు కూడా మా డబ్బుల్లోంచి ఇస్తుంది.
చూసారు కదండి, ఇది
ఇందాక అంటున్నాడు కదా ఆయన, హెలికా హెలికాప్టర్స్ రావాలా, విమానం రావాలని.
ఫ్లైట్ ఫ్లైట్ కావాలంట.
రావాలా? వాళ్ళు విమానంలో వచ్చినా కూడా మన డబ్బులేగా.
ఆయన మాట్లాడింది కూడా లైవ్లో రికార్డ్ అయింది.
విమానాలు కూడా మన డబ్బులతో రావాల్సిందే, మళ్ళీ వీళ్ళ జేబుల్లోంచి పెట్టుకుని ఎవడు రాడు.
సార్ అయిపోయింది.
చూస్తున్నారుగా హిందూ బంధువులారా, ఇది పరిస్థితి. ఇలాంటివి రెగ్యులర్గా డ్రైవ్లు నడుస్తూ ఉంటాయి. అంటే విజిలెన్స్ ఆధ్వర్యంలో కాదు, ఈ విజిలెన్స్ ఆధ్వర్యంలో అనమాట. అన్య మతస్థుల్ని పట్టిస్తాం. కొండపైన విజిలెన్స్ వాళ్ళు పనిచేసేదాకా, అంటే ఈ అలసత్వం ఏదైతే ఉందో అది పోయేదాకా మా పోరాటం మేము చేస్తూనే ఉంటాం. ఓకే, జై శ్రీరామ్, ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీరామ్.